నమస్కారం. andhrapradesh గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సరఫరా గురించి ఈ మధ్య ప్రభుత్వం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఇకపై నీటి వినియోగానికి యూజర్ ఛార్జీలు వసూలు చేయాలని.
ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఇప్పటిదాకా అంటే ఈ రక్షిత మంచినీటి పథకాల ఖర్చు ప్రభుత్వాలే చూసుకునేవి. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు లేదా ఆర్థిక సంఘం నుంచి వచ్చే నిధులతోనే ఈ నిర్వహణ అంతా జరిగేది. అంటే గ్రామ పంచాయతీలకు, జిల్లా పరిషత్తులకు నిధులొస్తే వాటితో సర్దుబాటు చేసేవారు.
అంటే అప్పుడు మోటార్ల కరెంటు బిల్లులు, జీతాలు, ఆ చిన్న చిన్న రిపేర్లు, వీటికి ప్రజలు నేరుగా డబ్బులు కట్టాల్సిన పనిలేదు.
ఆ బాధ్యత ప్రభుత్వానిదే.
కానీ ఇప్పుడు andhrapradesh గ్రామీణ తాగునీటి సరఫరా పథకాల నిర్వహణ పాలసీ అని కూడా తెచ్చారు.
ఈ కొత్త పాలసీ ప్రకారం ఇప్పుడు ఆ నిర్వహణ ఖర్చులో ఎక్కువ భాగం, అంటే సింహభాగం ప్రజల నుండే వసూలు చేయాలి. వాళ్లు వాడే నీటికి ఛార్జీలు కట్టాల, నెలకోసారో ఏడాదికోసారో. ప్రభుత్వ అంచనాల ప్రకారమే రాష్ట్రం మొత్తం మీద ఈ గ్రామీణ తాగునీటి పథకాల నిర్వహణకు ఏడాదికి సుమారుగా 1680.89 కోట్లవుతుంది. ఇక్కడే అసలు విషయముంది చూడండి. ఈ 1680 కోట్ల భారాన్ని మోయడానికి వాళ్లు వేసిన ప్లాన్ ఇది. ఒకటి, కేంద్రం నుండి 15వ ఆర్థిక సంఘం నిధులు వస్తాయి కదా పంచాయతీలకు, జిల్లా పరిషత్లకు, వాటిల్లోంచి ఒక 503.67 కోట్లు దీనికి వాడాలి.
రెండు,
ఇదే ముఖ్యమైనది. ప్రజల దగ్గర నుండి యూజర్ ఛార్జీల రూపంలో దాదాపు 1036.97 కోట్లు వసూలు చేయాలి. ఇక మూడోది, మన రాష్ట్ర ప్రభుత్వం తన బడ్జెట్ నుంచి పెట్టేది కేవలం 139.65 కోట్లు అంతే.
అంటే మొత్తం 1680 కోట్లలో 1037 కోట్లు ప్రజల దగ్గర నుంచి వసూలు చేస్తారా? ఇది 60% పైనే ఉంది. కేంద్ర నిధులు ఒక 30%, రాష్ట్ర ప్రభుత్వం పెట్టేది 10% కూడా లేదు, 8%అయినా.
ఆ లెక్కలు చూస్తే అదే అర్థమవుతోంది. రాష్ట్ర ప్రభుత్వం నేరుగా పెట్టే డబ్బు చాలా తక్కువ. భారమంతా ప్రజల మీద, తర్వాత కేంద్రం నిధుల మీద ఆధారపడింది.
మరి ఈ 1000 కోట్ల భారం ప్రజలపై పడుతుంది. సగటున ఒక్కో మనిషికి ఎంత పడొచ్చు?
పెద్ద పథకాలుంటాయి, అంటే 2-3 గ్రామాలకు కలిపి నీళ్లిచ్చేవి, CPWS. వాటి కింద ఉన్న వాళ్లకి ఏడాదికి తలసరి 320 రూపాయలు దాకా పడొచ్చని అంచనా. ఇక చిన్న పథకాలుంటాయి, అంటే ఒకే ఊర్లో ఉండేవి లేదా బోర్ల నుండి నేరుగా పంప్ చేసేవి. వాటి కింద ఉన్న వాళ్లకి ఏడాదికి 240 రూపాయలు పడుతుందని లెక్కవేశారు.
ఒక ఇంట్లో నలుగురుంటే ఏడాదికి 1000 నుంచి 1600 రూపాయల దాకా కట్టాలి, కేవలం తాగే నీళ్లకే.
ప్రభుత్వ లెక్కల ప్రకారమే గ్రామీణ జనాభా మొత్తం 3.81 కోట్లుంటే అందులో దాదాపు 60% మంది, అంటే 2 కోట్ల కంటే ఎక్కువ మందే ఈ చిన్న పథకాలు, బోర్ల ద్వారానే నీళ్లు తాగుతున్నారు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఈ ఛార్జీలు నిర్ణయించడం, వసూలు చేయడం ఈ బాధ్యత కూడా స్థానిక స్థాయిలోనే పెట్టారు. అంటే గ్రామాల్లో అయితే గ్రామ పంచాయతీ, ఇంకా ఈ నీటి పథకాల కోసం ప్రత్యేకంగా కమిటీలు వేస్తారట. గ్రామ నీరు పారిశుద్ధ్య కమిటీ అని, VSWC, వాళ్లే చూసుకుంటారు. ఇక పెద్ద పథకాలకు CPWS వస్తే వాటికి జిల్లా పరిషత్లలో ఉండే స్టాండింగ్ కమిటీలు చూసుకుంటాయి. దీనికి మంత్రివర్గం 2 నెలల క్రితమే ఆమోదం తెలిపి, ఆ తర్వాత ఈ మధ్యనే జీవో నెంబర్ 83 ఇచ్చారు. అయితే ఆ జీవో ఇచ్చిన వెంటనే బయటపెట్టలే, కొంచెం ఆలస్యంగా వెలుగులోకొచ్చింది.
కేంద్ర ప్రభుత్వమేమో పండగల ముందు కొన్ని వస్తువులపై జీఎస్టీ తగ్గించినట్టు సెప్టెంబర్ 22న ప్రకటిస్తే, అదే సెప్టెంబర్ 22న మన రాష్ట్ర ప్రభుత్వం తాగునీటిపై ఈ ఛార్జీల జీవో ఇచ్చింది.
ఒకవైపు కేంద్రమేదో తగ్గిస్తున్నట్టు వార్తలొస్తుంటే, ఇక్కడ రాష్ట్రంలో అత్యవసరమైన నీటిమీద భారం వేసే నిర్ణయం రావడం, అది కొంచెం కాంట్రాస్ట్గా ఉందని.
అంతేకాదు, ఇప్పటికే ప్రజల మీద వేరే భారాలు కూడా ఉన్నాయి.
కరెంటు ఛార్జీలు బాగా పెరిగాయని, గత 3 ఏళ్లలో 17,000 కోట్ల భారం పడిందని వాళ్ల అంచనా. అలాగే పట్టణాల్లో ఇంటి పన్నులు కూడా గట్టిగా వసూలు చేస్తున్నారని, టార్గెట్లు పెట్టి మరీ వసూలు చేస్తున్నారని, ఇలాంటివన్నీ గుర్తు చేస్తూ ఇప్పుడు ఈ తాగునీటి ఛార్జీలు కూడా తోడయ్యాయి.
దీన్ని మొత్తం చూస్తే ఇది కేవలం నీటి ఛార్జీల విషయంలా లేదు. ప్రభుత్వ సేవలు అందించే పద్ధతిలోనే మార్పొస్తున్నట్టు, ఆర్థిక బాధ్యతను ప్రజల వైపు నెడుతున్నట్టు అనిపిస్తోంది. మరి భవిష్యత్తులో ఏంటి పరిస్థితి? ఈ ఖర్చులు ఇప్పుడు చెప్పిన 1680 కోట్లతో ఆగుతాయా, లేకింకా పెరుగుతాయా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ ఖర్చులు ఇక్కడితో ఆగేలా లేవు, పెరిగే అవకాశాలే ఎక్కువ. ఎందుకంటే ధరలు పెరుగుతాయి, జీతాలు పెంచాల్సొస్తుంది, కరెంట్ ఛార్జీలు పెరగొచ్చు, అన్నీ పెరుగుతాయి కదా. ఈ పాలసీలోనే ఆ ఖర్చులకు తగ్గట్టు ఎప్పటికప్పుడు ఈ యూజర్ ఛార్జీలను మార్చుకునే అధికారం ఆ కమిటీలకు ఉంటుంది. అంతేకాదు, ఇంకో విషయం కూడా ఉంది. ఈ మొత్తం ఖర్చులో 30% కేంద్ర నిధుల మీద ఆధారపడి ఉంది కదా, ఆ 504 కోట్లు. ఒకవే భవిష్యత్తులో ఆ నిధులు తగ్గినా, లేటైనా, ఆ గ్యాప్ని పూడ్చడానికి కూడా మళ్లీ ప్రజల మీదే భారం పెంచాల్సొస్తుందేమో అని కూడా ఒక ఆందోళన ఉంది.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే.